Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు మీ మాట వినాలన్నా, మీకు అనుకూలంగా మారాలన్నా, మీ మాటకు ఎదురు చెప్పకుండా ఉండాలన్నా, మీ వెనకే ఉండాలన్నా పసుపుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఆ వ్యక్తి మీ చుట్టూతా తిరుగుతారు. కానీ ఈ పరిహారం అనేది నమ్మకంతో చాలా రహస్యంగా చెయ్యాలి, ఎవ్వరికి చెప్పకూడదు. ఎవరికన్నా చెబితే మాత్రం ఎటువంటి ఫలితము ఉండదు. ఈ పరిహారం చేయటం వలన ఈ పసుపుతోటి చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. వందకు వెయ్యి శాతం అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. ఎంతమందో ఈ పరిహారం చేసి వాళ్ళు కోరుకున్నటువంటి వ్యక్తులను సొంతం చేసుకున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు. మామూలుగా కోరిన వ్యక్తి అంటే ఏంటి, మనం ఏ మనిషిని అయితే ఇష్టపడతా ఉంటామో అలాంటి మనిషి కోసము కొంత కొంతమంది ఏం చేస్తారు, మనల్ని కొత్తలో కొన్నాళ్ళు ఇష్టపడతారు, తర్వాత వాళ్ళకి ఆ ఇష్టం అనేది పోయి సడన్ గా మధ్యలో వదిలేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని మన దగ్గరకు తీసుకొచ్చుకోవాలన్నా భార్య భర్త కోసం చేయవచ్చు, భర్త మాట వినకపోయినా, భర్తకు ప్రేమ లేకపోయినా, అలాగే భర్త భార్య కోసమైనా చేసుకోవచ్చు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా ప్రేమికుల కోసమైనా, మనం కోరుకున్నటువంటి వ్యక్తుల కోసం, ఎవరి కోసమైనా సరే పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది దొరుకుతుందండి. చిటికెడు పసుపుతో మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. దీనికి ఒక్క రూపాయితో రూపాయి ఖర్చు అనేది ఉండదు. చాలా సింపుల్ గా ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోగలిగినటువంటి పరిహారము. ఇలాంటి పరిహారము చాలా మంచి రిజల్ట్ ఇస్తుందని ఈ పసుపు పరిహారం అనేది మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. అలాగే ఈ పరిహారం చేయటం అనేది తప్ప కాదా అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తారు, తప్పేమోనని చెప్పి. మనం ఇష్టపడినటువంటి వ్యక్తుల కోసం, మనం కోరుకున్నటువంటి వ్యక్తుల కోసం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఇది తప్ప ఒప్ప అని మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరినన్నా వాళ్ళని వీళ్ళని అడగాల్సిన అడగాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే మనం ఇష్టపడే వ్యక్తులు మరి మనల్ని అర్థం చేసుకోకపోతే ఏం చెయ్యాలి? మనం ఎంతగానో చెప్పి చూస్తాము, కాళ్ళు కూడా పట్టుకుంటాము. ఆ వాళ్ళు నిజమైనటువంటి ఇష్టాన్ని గ్రహించకుండా అబద్ధపు ఇష్టాలమ్మట అట్లా అలా పోతా ఉంటారు. మరి అలాంటి వాళ్ళని మాటలు వినే స్టేజ్ దాటిపోయినప్పుడు మరి చివరికి ఇలాంటి పరిహారాలు అనేవి వాళ్ళ మనసును మార్చి మన దగ్గరకు తీసుకొస్తాయి అన్నమాట. కాబట్టి మీరు కోరుకున్నటువంటి వ్యక్తుల కోసం ఎవరి కోసమైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. చెప్పాను కదా, వందకు వెయ్యి శాతం రిజల్ట్ అనేది ఉంటది. ఈ పరిహారం అనేది ఈ మనకి ఇందులో ఉపయోగించేది కేవలం చిటికెడు పసుపు మాత్రమే. ఈ పసుపునే ఇక్కడ ఎందుకు ఉపయోగిస్తున్నామంటే పసుపు అనేది చాలా శుభప్రదమైనది, అశుభకరమైనది ఎక్కడా కాదు. మంచి పనుల కోసము, మంగళకరమైనటువంటి పనుల కోసం మాత్రమే పసుపును ఉపయోగిస్తాము. కాబట్టి ఇక్కడ ఈ పసుపును ఉపయోగించడం అనేది జరిగింది. ఇప్పుడు మనం కోరుకున్న వ్యక్తి మన చుట్టూతా తిరగటం అని అంటే అచ్చంగా మన దగ్గర ఇరవై నాలుగు గంటలు ఉంటారని కాదు. వాళ్ళు ఏంటంటే మనకు మన మీద వాళ్ళకి ఒక నమ్మకం ఏర్పడిద్ది, ఆ మనసులో స్థానం అనేది ఏర్పడిద్ది, ఆ ప్రేమ అనేది ఏర్పడిద్ది. మనల్ని ఎవరన్నా ఒక మాట ఏమన్నా అన్నా కూడా వీళ్ళు వెనకేసుకొస్తారనమాట. కాదు, ఆ మనిషి అట్లాంటిదో నాకు తెలుసు, అలా అన్నారంటే మేము ఊరుకోమని చెప్పి అట్లా వాళ్ళు వెనకేసుకురావటము, మనకు సపోర్ట్ చేయటము, టైం దొరికినప్పుడల్లా మనతో మాట్లాడాలని అనుకోవటము, మన మీద నిజమైనటువంటి ప్రేమ చూపించటము, ఇలాంటి మార్పులు అనేవి ఆ మనిషిలో కనిపిస్తాయి అన్నమాట. మరి అంతే కదండి, మనకిష్టమైనటువంటి వ్యక్తి ఒక్క మాట ప్రేమగా మాట్లాడినా, అతని చేత్తో ఒక్క ముద్ద అన్నం తిన్నా కూడా మనకు కడుపు నిండిపోయిద్ది. కోట్లు ఇచ్చినా కూడా అలాంటి ఆనందాన్ని ఇష్టమైన వాళ్ళు మనకి మన మనకు అనుకూలంగా ఉండటాన్ని, మనతో గడపటాన్ని కొంచెం సేపు అయినా సరే, ఒక్క గంట అయినా సరే వాళ్ళతో మనం ఉంటే అసలు ఇక ఆ హ్యాపీకి అంత అనేది ఉండదు అనమాట. అంత హ్యాపీగా ఉంటాము. కోట్లు ఇచ్చిన ఏ డబ్బుతో కూడా ఆ సంతోషాన్ని మనం కొనుక్కోలేము. అది బయట ఎవరు నమ్మేది కాదు, మనం కొనుక్కోగలిగింది కాదు. డబ్బున్నా కూడా కొన్ని కొన్ని కొనుక్కోలేము మనము. అది మనకి మనకు నచ్చిన మనుషుల ద్వారా మాత్రమే అలాంటి సంతోషాలను మనం సొంతం చేసుకోగలుగుతాము. కాబట్టి అలాంటి వ్యక్తుల కోసము, అలా కోరుకున్న వ్యక్తుల కోసం ఈ పసుపు పరిహారం అనేది మీకు నెంబర్ వన్గా పనిచేసిద్ది. మీరు నమ్మకంతో చేయండి. నమ్మకం లేకుండా ఈ పరిహారాలు ఏంది ఈ రోజుల్లో అది ఇది అని చెప్పి మీరు అనుకుంటే మాత్రం ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదు. ఏ రోజుల్లోనైనా సరే పరిహారాలు అనేవి మనకు పరిహార శాస్త్రాల్లో పెద్ద పెద్ద మహానుభావులే చెప్పారండి, ఇలాంటివి చేసుకోవచ్చు, ఇలాంటివి చెడుకు కాదు మంచికి మాత్రమే ఉపయోగించేయి, మనకు నచ్చిన వ్యక్తుల కోసం, మనం కోరుకున్న వ్యక్తుల కోసం ఇవి చేసుకోవచ్చని మహానుభావులే చెప్పారు. మనం ఎంతండి? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు కోరుకున్న వ్యక్తుల కోసం ఆలోచించకుండా చేయొచ్చు. దీనికోసం మీకు కావాల్సింది ఒక అర స్పూన్ పసుపు అండి. ఈ పసుపు అనేది మనం వంటగదిలో కూరలకి వాటికి వాడేటటువంటి పసుపు అనేది వాడకూడదు. అది చేస్తే మీకు ఎటువంటి రిజల్ట్ ఉండదు. మీరు ఇలాంటి పరిహారాల కోసం కానీ పూజల కోసం కానీ సపరేట్గా ఒక పసుపు ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని అచ్చంగా వాటి కోసం మాత్రమే వాడాలి. అలా వాడి సగం వాడిన దాన్ని వాడటం వల్ల మీకు ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదు. కాబట్టి మీరు పసుపును సపరేట్గా తీసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు, మనకి ఆవు మూత్రం ఉంటది కదా, మీకు ఇళ్ళ పక్కల కానీ ఇళ్ళ దగ్గరలో కానీ ఎక్కడన్నా ఆవులు ఉంటే ఆవు మూత్రం, ఆవు మూత్రం దొరికితే ఆవు మూత్రం, లేకపోతే గంగాజలం అనేది ఉంటది మనకి పూజా గదులు అక్కడ షాపుల్లో అమ్ముతా ఉంటారు. అలా గంగాజలం అయినా సరే తీసుకొచ్చుకోండి. ఆవు మూత్రం దొరికితే ఆవు మూత్రం, లేకపోతే గంగాజలం, ఈ రెండిట్లో ఏదైనా పర్వాలా. ఒక అర స్పూను పసుపు, అలాగే ఆవు మూత్రం కానీ గంగాజలం కానీ తీసుకోవాలి. మీరేం చేస్తారంటే ఒక గాజు బౌల్ లాంటిది అలాంటిది ఏమైనా తీసుకొని పసుపు అర స్పూన్ పసుపు అందులో వేసి, అందులో కొంచెం గంగాజలం వేసి, లేకపోతే ఆవు మూత్రం వేసి ఆ పసుపును పేస్ట్ లాగా కలుపుకోండి. పేస్ట్ లాగా కలుపుకొని, కానీ ఈ పరిహారం అనేది మీరు తల స్నానం చేసి చక్కగా స్నానం చేసి తల స్నానం చేసినాకే చెయ్యాలి. స్నానం చేయకుండా ఎలా పడితే అలా చేస్తే మీకు రిజల్ట్ అనేది ఉండదు. శుచిగా శుభ్రంగా ఉండాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు. చక్కగా నీట్గా చేయాలి. అప్పుడు మాత్రమే మీకు ఫలితం ఉంటుంది. మీరు ఎక్కడో ఒకసారి కొంచెం పొరపాటు లోపాలు పెట్టుకొని చేశారంటే మాత్రం మీకు వేస్ట్ అయిపోయింది అనమాట. చక్కగా అలాగ పేస్ట్ లాగా చేసుకొని ఈ పరిహారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు. ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు, వారాలతో పట్టింపు లేదు.
మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఖాళీగా ఉన్నటువంటి వైట్ పేపర్ అనేది ఒకటి తీసుకోండి. ఆ వైట్ పేపర్ తీసుకొని మీరేం చేస్తారంటే దాని మీద త్రిపుల్ ఫైవ్ అనేటటువంటి నెంబర్ రాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా త్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ రాయాలి. వైట్ పేపరే తీసుకోవాలి. ఆ పేపర్ మీద లైన్స్ ఉన్నాయి అలాంటివి తీసుకోకూడదు. చక్కగా వైట్ గా ఉన్న పేపర్ తీసుకొని దాని మీద త్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ రాయాలి. ఈ త్రిపుల్ ఫైవ్ అనేటటువంటి నెంబర్ అనేది చాలా ప్రత్యేకమైందనమాట. దీనికి విశ్వంలో చాలా విశిష్టత ఉన్నటువంటి నెంబరు, దేవుళ్ళకి చాలా ఇష్టమైన నెంబరు, చాలా మంది లక్కీ నెంబర్ గా కూడా ఈ త్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ని పెట్టుకుంటారు. ప్రకృతికి అనుకూలమైనటువంటి నెంబరు, చాలా మంది దేవుళ్ళకు అంకితం ఇచ్చినటువంటి నెంబర్ అనమాట. ఇది చాలా మహిమ ఉన్నటువంటి నెంబర్ అండి, చాలా మంచిది అనమాట. ఈ నెంబర్ వెనక మళ్ళీ చాలా మనకి తెలుసుకోవాల్సినటువంటి ఇది చాలా ఉందన్నమాట. చాలా పవర్ఫుల్ నెంబర్, కావాలంటే మీరు సెర్చ్ కూడా చేసుకోండి. ఇలాగా ఒక పేపర్ మీద త్రిపుల్ ఫైవ్ అనేటటువంటి నెంబర్ రాసుకొని మీరేం చేస్తారంటే, మీరు ఏ వ్యక్తి అయితే మీరు కావాలని అనుకుంటున్నారో, ఏ వ్యక్తిని మీరు కోరుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు పేరు ఏదో ఒక లెటర్తో స్టార్ట్ అయ్యింది కదా, ఏదో రాణి అనో, గిరిజ అనో, విమల అనో, అదే రాణి అయితే ఆర్, అక్కడ ఈ పేరు పక్కన ఆర్ అని రాయండి. ఇట్లా ఆ వ్యక్తి పేరులో మొదటి అక్షరం, ఆ స్టార్ట్ అయ్యేటటువంటి పేరులో మొదటి అక్షరం రాయాలి. త్రిపుల్ ఫైవ్ అని రాసి ఆ పేరులో మొదలయ్యేటటువంటి మొదటి అక్షరం రాయాలి. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఈ పేపర్ని, మీరు ఇందాక పేస్ట్ రాసుకున్నారు కదా, అది పేస్ట్ కలుపుకున్నారు కదా, పసుపు పేస్ట్ గంగాజలం కలిపి, ఆ పేస్ట్ని మీరు ఒక పుల్ల తీసుకొని, ఇది ఇంట్లో చేయకూడదు, బయటికి వెళ్ళి చేయాలి పరిహారం. ఏదన్నా చెట్ల కాడ కానీ బయట ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో చేయండి. ఆ చెట్లు దగ్గరికి వెళ్ళి ఒక పుల్ల తీసుకొని ఆ పుల్లతో మీరు ఇందాక ఆ పేస్ట్ పసుపు పేస్ట్ కలిపారు కదా, ఆ పసుపు పేస్ట్తో ఆ పుల్లతో ఇట్లా వీటి మీద ఇట్లాగా రాయాలన్నమాట. పసుపుతో ఇట్లాగా ఆ త్రిపుల్ ఫైవ్ మీద ఆ లెటర్ మీద రాయాలి. అలా రాసేటప్పుడు మీరు మీ ఇష్ట దైవాన్ని మనసులో కోరుకోండి. ఈ వ్యక్తి మా మాట వినాలి, మాకు అనుకూలంగా మారాలి, మాతో సంతోషంగా ఉండాలి, అతను నేను కావాలనుకుంటున్నాను, అతను కూడా నన్ను అర్థం చేసుకుని నా దగ్గరకు రావాలని. తర్వాత ఆ పేపర్ని కొంచెం ఒక్క నిమిషం అట్లా ఉంచేసేసి మీరు దండం పెట్టుకోవటం అయిపోయిన తర్వాత ఆ పేపర్ని అగ్గిపుల్ల వెలిగించేసి కాల్చేయండి. అక్కడే ఆ చెట్టు దగ్గరే కాల్చేసేయండి. కాలిన తర్వాత మనకు బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే దాని మీద కొంచెం మట్టి వేసేసి ఆ బూడిదని ఆ బూడిద మీద మట్టి పోసేసి కొంచెం అట్లాగా బూడ్చినట్లుగా అట్లా చేసేయండి. అట్లా చేసేసి మీరు మామూలుగా ఇంటికి వచ్చేసేయండి. అలా చేస్తే ఇది కాల్చే పరిహారం కాబట్టి ఇలాంటి కాల్చే పరిహారాలకి పరిహార శాస్త్రంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయండి. చాలా మంచి పరిహారం ఇది. లక్షల మంది చేశారు ఈ పరిహారం, పెద్ద పెద్ద మహానుభావులే చేసి రిజల్ట్ అనేది పొందారు. మీకు ఖచ్చితంగా ఆ వ్యక్తిలో మీరు ఎవరినైతే కోరుకుంటారో, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే, మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా పది రోజుల్లో రిజల్ట్ అనేది వచ్చింది. వాళ్ళ దగ్గర నుంచి మార్పు వచ్చింది, వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది. మీకు అందులో ఎటువంటి సందేహము కూడా లేదు. మీరు ఈ పరిహారం అనేది ఒకవేళ అప్పటికీ కనుక ఇంకా వాళ్ళల్లో ఇంకా మార్పు రాలేదు, ఒక్కొక్కసారి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది. ఒకవేళ ఎక్కడన్నా కొంచెం ఏమన్నా ఫెయిల్ అయ్యి మరీ మొండి సమస్యకి మొండి మనుషులు కనుక ఒక్కోసారి ఫెయిల్ అయితే మీరేం చేస్తారంటే ఈ పరిహారం మళ్ళీ ఇంకోసారి చేయండి. అంటే ఇది ఇవాళ చేసిన తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఇంకో మూడు నెలలకు మళ్ళీ చేయండి. అట్లా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఇట్లా ఏ పని కోసమైనా సరే, ఏ మనిషి మన మాట వినపోయినా సరే ఈ పరిహారం ఎవరి కోసమైనా కూడా చేసుకోవచ్చు. మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ పరిహారము. మీకు మాత్రం వందకు వెయ్యి శాతం రిజల్ట్ అనేది వచ్చింది. ఇలా కాల్చే పరిహారాల్లో నెంబర్ వన్ రిజల్ట్ అనేది ఉంటది. మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. మీరు దైవం మీద భారం వేయండి. మీ ప్రయత్నం మీరు చేశారు, దైవం మీద భారం వేయండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ప్రకృతి కూడా మీకు సహాయం చేస్తుంది అనమాట. అంటే విశ్వం కూడా మనకు అనుకూలించాలన్నమాట. అట్లా విశ్వం కూడా మనకు కొంచెం అనుకూలించడానికి ఒక్కొక్కసారి కొంచెం టైం పట్టిద్ది, కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఇట్లా ఈ ఆ పసుపుకు కానివ్వండి, ఇట్లా మనం పేపర్ మీద రాసినటువంటి ఈ త్రిపుల్ ఫైవ్ అనేటటువంటి నెంబర్ కానీ చాలా పవర్ఫుల్ అండి. ఈ రెండు వచ్చేసేసి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. అందులో మనం కాలిస్తున్నాం కాబట్టి అగ్నిదేవుడి అనుగ్రహం కూడా మనకు అక్కడ కలుగుతుంది అనమాట. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ అంతా వెళ్ళిపోయిద్ది అనమాట. మనం అలా కాల్చి బూడిద చేసినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ వెళ్ళిపోయి వాళ్ళకు మన మీద ప్రేమ కలగటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు చేయండి. ఈ పరిహారాలు చేయి, ఇవి చేతబళ్ళు కాదు. కొంతమంది అనుకుంటున్నారు ఇవి చేతబళ్ళు, ఈ రోజులు ఎలాంటి చేయొచ్చా లేదని. ఇవి చేతబళ్ళు కాదు, అవి వేరు, ఇవి పరిహారాలు. ఈ పరిహారాలు అనేవి మంచి కోసం మాత్రమే ఉపయోగించే ఎవరైనా చేసుకోవచ్చు. చేతబడులు, దుష్ట శక్తులు ఇలాంటివి కాదు. ఇలాంటి పేర్లు మాత్రం దయచేసి ఎవరు కూడా పెట్టుకోవద్దు. చక్కగా ఈ పరిహారం చేసుకొని మీరు కోరుకున్న వ్యక్తుల్ని మీరు సొంతం చేసుకోండి, వాళ్ళతో సంతోషంగా ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.